ప్రపంచ ప్రఖ్యాత IT company Google data centre విశాఖపట్నంలో ఏర్పాటుకు ఢిల్లీలో ఒప్పందం చేసుకోవడంతో అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అలాగే కేక్ కటింగ్ చేసి ఒకరికొకరు తినిపించుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలియజేస్తూ హర్షం ప్రకటించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీశ్వరరావు మాట్లాడుతూ దేశంలోనే $15 బిలియన్ ఎఫ్డీఐ ఇదే తొలిసారి అని, అభివృద్ధి వికేంద్రీకరణ మాటలకే పరిమితం చేయకుండా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ప్రపంచం మొత్తం నేడు సిటీ ఆఫ్ డెస్టినీ వైపే చూస్తుందని, నాడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్, నేడు విశాఖపట్నంలో గూగుల్ క్లౌడ్ సంస్థతో మన ప్రభుత్వం ఒప్పందం శుభ పరిణామమని, ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్దది, దేశంలోనే తొలి ఏఐ హబ్ను గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయబోతుందని, ఈ డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంతో పాటు వ్యవసాయం, వైద్యం, విద్యారంగాలు మెరుగుపడతాయని అన్నారు. ఈ సెంటర్ ద్వారా 12 దేశాలకు నేరుగా కంప్యూటర్ డేటా పంపేందుకు, బ్రాడ్బ్యాండ్ వేగాన్ని పెంచేందుకు సముద్ర గర్భ కేబుల్ వ్యవస్థను గూగుల్ విశాఖలో ఏర్పాటు చేయనున్నారని అన్నారు. ఈ సబ్సీ కేబుల్ నెట్వర్క్ ను అంతర్జాతీయ నెట్వర్క్ కనెక్ట్ చేసి దేశంలోని వివిధ ప్రాంతాల్లోని డిజిటల్ ఆధారిత వ్యవస్థలకు గూగుల్ అనుసంధానం చేయనుందని, దీంతో అంతర్జాతీయ స్థాయిలో కనెక్టివ్ కేంద్రంగా మారనున్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోట్ని రామకృష్ణ, కాండ్రేగుల సత్యనారాయణ, బోడి వెంకట్రావు, కర్రి గోపి, షేక్ ఖాదర్, పిల్లా తారకేశు, కర్రి మల్లేశ్వరరావు, చదరం శివప్పారావు, బొడ్డేడ దేవయ్య, సాలాపు నాయుడు, శ్రీకాకుళం గణపతి, రేబాక ఈశ్వరప్పారావు, పొలమరిశెట్టి సూరిబాబు, రేఖా రమణమూర్తి, కాండ్రేగుల రవీంద్ర, బొడ్డేడ నూకరాజు, మహిళా నాయకులు వేదుల సూరిప్రభ, శంకర్ల పద్మలత, బీసెట్టి హేమ, కూరాకుల భారతి తదితరులు పాల్గొన్నారు.
గూగుల్ రాకతో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, యువతకు ఒక ఉపాధి కల్పించే సంకల్పంతో ఒకవైపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారు అహిర్నిశలు శ్రమించి ఈరోజు గూగుల్ విశాఖపట్నానికి రావడంలో చాలా కృషి చేశారు. ఇది అమెరికాతో ముడిపడి ఉన్న సంస్థనైనా సరే మేధస్సుతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పరిశ్రమను తీసుకురావడం, గూగుల్ తీసుకురావడం చాలా ఆశ్చర్యం. 12 నెలల పాటు శ్రమించి ఈ నేషనల్ పాలసీల్లో కూడా మార్పులు చేయించి 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ గూగుల్ తాలూకా ఉపయోగం అనేది మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడంతో టెక్ అభివృద్ధికి ఎలా గేమ్ చేంజర్ అయిందో, అలాగే ఇప్పుడు గూగుల్ విశాఖకు రావడం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అభివృద్ధికి గేమ్ చేంజర్గా మారనుంది. కనుక గూగుల్ ఎఫెక్ట్ వల్ల 2 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయంటే మన రాష్ట్రంలోనే మన ఏరియా అయిన ఉత్తరాంధ్రకే కాదు, మనం ఉంటున్న ఈ విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి జిల్లాలో కూడా ఇటువంటి అభివృద్ధి చెందుతుందంటే మన అందరి తాలూకా అదృష్టం. ఇది పెద్ద పండగ. ఆ సందర్భంలో ఈరోజు కూటమి నాయకత్వంలో మేము పెద్ద పండగ చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.